అత్త సీతాలదేవి పద్నాలుగు మంది దాసల్ల వెలిసి ఏడుగురు కటికొల్ల కప్ప ఎప్పు అని చెప్పంగానే ఏడుగురు కటికొల్లు కటిక ఈ రోజు కటిక లింగోజి ఐదుగురు తమ్ములను తోలుకొని వచ్చి ఏడుగురు కటికొల్లు దండకు పిడిదండలు కట్టి పట్టు పక్కాలతోని కన్న తల్లిని దండ రెక్కలు కట్టుకొని గొరగొర గొరగొర గుంజుకొని కత్తి కోతల బండ కనకాలమ్మ బండ బేటి కత్తున్నారు ఆ కటిక వాళ్ళు. అత్తమ్మ నాకు ఏ నేరము తెలవది అత్తమ్మ, మీ కొడుకే వచ్చిండు అత్తమ్మ, నేను వరుడు కూడా లేను అత్తమ్మ, నేను పాలి వాళ్ళ కూడా లేదు, పక్కల కొంగయ్యలేదు, దొరవాన్ని కూడా లేదు, దొడ్ల కొంగు వరవలేదు, తీయడీత కళ్ళకు గౌళ్ళ కూడా లేదు, కొబ్బరి బెల్లానికి కొమట్ల కూడా లేదు, కొత్త చెప్పులకు మారిగొల్ల కూడా లేదు, కోకరైకకు సాలల్ల కూడా లేదు, సల్లడీత కళ్ళు గౌళ్ళల్ల కూడా లేదు, జొన్ను వాళ్ళకు గొల్లల్ల కూడా లేదు, నాకు ఏ పాపం తెలియదని ఎన్ని విధాల బ్రతిమిలాడినా ఏడుగురు కటికొల్ల గొరగొర గొరగొర గుంజుక బొమ్మని కాగితాలు మాయాపురి పట్టం పంపింది. ఆగో నలుగురు అన్నగాళ్ళు చూసుకొని ఎంత పని చేసింది అది చెల్లగాదు మాకు షేరుబీర కాయన్నారు. నలుగురు వదినలు చదువుకున్నారు, కన్న తండ్రి చదువుకున్నాడు, వాళ్ళ సంగతి ఎక్కడుందని కటికొల్లు అమ్మవారును గొరగొర గొరగొర గుంజుకొని కత్తి కోతల బండకాడి కత్తున్నారు ఆ కటిక వాళ్ళు. ఒసేమైనవతి నీ ఆత్మగల్ల వాళ్ళను వారు చేసుకో. ప్రాణం పోయే ముందు కోరికలు ఎక్కువ ఉంటాయి, దీపం మలిగిపోయే ముందు కాంతి ఎక్కువ ఉంటది అంటారు. నీ మనసులున్నోళ్ళ యాదు చేసుకో, మరణమే నీకు శాసనము, నీ తలకాయ నరుకుతామన్నాడు కటిక ఈరన్నా.
తలుసుకో.
అమ్మవారు మైనావతి దేవి కత్తి కోతల బండ మీద కలకల కలకల కన్నీరు తీస్తున్నది. చెయ్యని నేరానికి శిక్ష అనుభవించే కాలం వచ్చేనా నా ముచ్చంపు రాజా, నువ్వెందుకు వచ్చినట్టు నీ రాకడ చల్లగుండా ఒక్కరోజు వచ్చింది నాదా, ఏనాడు గనక నా మీద నిందబడే కాలం వచ్చేనాదా, నా ప్రాణం పోతున్నది, నా జీవనం పోతున్నది. అమ్మా నడు గుల్లెడు వేగుళ్ళ కన్ను బండెడు బొక్కల్ల సాది పెంచి పెద్ద చేసి అమ్మా నువ్వు వెళ్ళిపోతివా అమ్మా, ఇయ్యాల నా ప్రాణం పోతున్నది, ఓ నానా నా ప్రాణం పోతున్నది, నా జీవనం వెళ్ళిపోతున్నది, ఐదుగురు అన్నగాళ్ళాల నా ప్రాణం పోతున్నది, నలుగురు వదినలాల నా జీవనం వెళ్ళిపోతుంది, నా చావు వార్త మీకెల్ల తెలవాల నాని కలకల కలకల కన్నీరు తీసి ఎక్కడున్న అయ్యా నా తండ్రి లోకాల శంకర గరళ కంఠుడా గౌరి మనోహర నీలకంఠ నిత్యాది నందుడా పులి చరమాంబరధర గజ చరమాంబరధర పక్కన పార్వతి జడలందు గంగదేవి కోటి యంత్రాల గలవాడ కోటి మంత్రాల గలవాడ నువ్వు ఇచ్చిన ప్రాణము తండ్రి నువ్వే తీసుకో తండ్రి, బండ మీద నా ప్రాణం పోతున్నదా అని కలకల కలకల కన్నీరు తీసుకుంటా భగవంతా లోకాల శంకర ఎక్కడనున్నావో అమర వినవయ్యా ఎక్కడనున్నావో నమోర వినవయ్యా తండ్రి లోకాల శంకర అయ్యో నమోర వినవయ్యా అనగానరా స్వామి గంగానాథుడరారో పర్వతమ్మ భరత ఓ శంకరుడా అయ్యో మెడలోన పూమాల అమ్మాయి కరసేనా అయ్యో చబందిరి పైన పూసిన మలయాళో నమోర వినదేవా అనగానరా స్వామి. అమ్మవారు మైనావతి దేవి ఎక్కడున్నావు లోకాల శంకరాన్ని పదెల్ల బప్పది పట్టెల్లారు పట్టంగా అమ్మవారు శోకమోరమా అమ్మవారు శోకమ్మ
అయ్యో రామ రామ రామ
అమ్మవారు శోకమ్మురా కడిగి దగ్గర ఉన్నది ఉండికొండ బౌడికొండ ఏరవారు సంగమయ్య సంగమయ్య రోగల్ల చూసేనా
ఇక సంగమయ్యా చూసేరా. ఆగో అమ్మవారు మైనావతి దేవి బండ మీద భగవంతుణ్ణి వేడుకొని కలకల కలకల కన్నీరు తీయంగా అమ్మవారు కన్నీరు లోకాల శంకరుని పాదాల చుట్టూ తిరుగుతున్నది. ఓ తల్లులారా, ఎవరిది కన్నీరు నా పాదాల చుట్టూ తిరుగుతున్నదాని భగవంతుడు వారి చేతు లోపల అంజన వేసిండి. లోకం జగలోకం మధ్య మాండవ లోకం ఏడేడు పద్నాలుగు లోకాలు చూడంగా భూలోక నగరం లోపల బుద్ధిమంతుల పట్టణము, పేరుగల్ల రాజ్యము, కీర్తి గల్ల దేశము, తపసకొండ నగరాన్ని ఏలేటి వాడు తపసకొండ మారాలు భార్య సీతాలదేవి. వాళ్ళ గర్భాన పుట్టిండు ఒక్కగాను ఒక్క కొడుకు ముచ్చంపు మారాజుకు లగ్గం వేసిండ్రు, నాగవెల్లి కాలేదు. అవుటాపు రాజ్యం ముచ్చాల శిరబంది కనుగు వేయిండు. ఒకనాడు దినమందు పక్షులు తీసుకొచ్చి భార్యతోటి ప్రేమ చేపించినందుకు, భార్య భర్తలు కలిపినందుకు నేను సంతానం ఇచ్చిన సీతాలదేవి ఏమన్నో కూడుకొని గర్భం వేసుకున్నావు, నా ఇంట్లో ఉండద్దని కటికొల్ల చేతుల పెట్టింది. గడియవ గడి అయితే కటికొల్లు బండ మీద ప్రాణం తీసే సమయం అవుతున్నది. భక్తురాలు ప్రాణం పోయినాక భగవంతాన్ని నన్ను ఎవరు తలవాలి, నా పూజలు ఎవరు చెయ్యాలి? బిడ్డమైన వాటి నీకు పేరొచ్చేది ఉన్నది, నీ పేరు ఎల్ల లోకాల పోయేది ఉన్నది నా బిడ్డ. నీ ప్రాణం పోయేది కథకు వెలుగుండదాని ఎడమ కట్ల మెల్ల ఎటు రాయలింగడు, కుడి కట్ల మెల్ల గుడి రాయలింగడు. లోకాల శంకరుడు పిరిగడు బండారు బట్టి పిరిగడి ఆపాకు బట్టి నేనే మాయలాగారడి, నా పేరే మాయలాగారడి, ఏ నేనే మాయలాగారడి, నా పేరే మాయలాగారడి. అయ్యో ఆది కట్టు ఆనంద కట్టురా, అయ్యో ఆది కట్టు ఆనంద కట్టురా, ఆది కట్టు ఆనంద కట్టురా, భూమి కట్టు భూతల్లి కట్టురా, భూత ప్రేత పిశాసుల కడతా, చేటో నీ రాకర కడతా, పొయ్యేటో నీ పోకడ కడతా, గడికున్న గడి మైసిరి కడతా, ఏ గడికున్న గడి మైసిరి కడతా, తల్లనున్న ఎల్లును కడతా, తగుట్టున్న దుర్గమ్మను కడతా, గోడకున్న సమ్మక్కను కడతా, మనమనగా సేపు ఇన్ని కట్టు నేను కట్ట,
పోతలింగన్ని ఇన్ని కట్టు నేడు కట్టరా
నేనే మాయల గారడి, నా పేరే మాయల గారడి. గడగడ గడగడ దేవుడు గాథలు పెట్టింది. బ్రిగడ బండారు వట్టి బ్రిగడ బాగు వట్టి ఏడుగురు కడుకొల్ల కడకాల మీద గోరడు బండారు దేవుడు కొట్టంగా ఏడు కడకాలు మాయమాయి ఏడు మల్లె పూల దండలు మైనావతి మెడ లోపల పడుతున్నాయి. ఓ తల్లులారో, ఏడు కడగాలు మాయమయ్యాడు. మల్లెపూల దండలు మైనావతి మెడలోపల వడంగానే కటికొల్ల గుండె వలిగిపోతున్నది. ఓ చెల్లె మైనావతి దేవి, బండ మీద ఎంతో మంది ప్రాణము తీసినాం కానీ నీ ప్రాణము తీయ మాతరమైతే లేదమ్మా, నీ జీవనం తీయ మాతరమైతే లేదు చెల్లె.
అన్నలారా,
బతికుండి బలసాగు తిని బతకాలనన్నారు, వారానికి ఒక్క అంగడి నెలకొక్క జాతరన్నారమ్మా. చచ్చిపోయిన మనుషులు ఎవరు కనబడబోరమ్మ, బతికున్నట్టుగైతే ఎన్నడో ఓనాడు కలుస్తారు చెల్లమ్మ, ఎక్కడికన్నా వెళ్ళి పొమ్మని అడవి లోపల మైనవాతిని వదిలిపెట్టి కనుగుడ్లు ఏనాడు కాకిని కొట్టిరు, కనుగుడ్లు పట్టుకున్నారు, లేడిని కొట్టి లేడి రక్తం సర్వల్ల పట్టుకొని అగో తమసకొండ నగరం వస్తున్నారయ్యా ఓ పెద్దలారా. సీతాలదేవి దగ్గరికి వచ్చిండ్రు. ఓ దొరసాని, నీ కోడలు ప్రాణం తీసి ఓ కనుగుడ్లు పట్టుకో, రక్తం పట్టుకోమనంగానే రక్తం పట్టింది. తమసకొండ నగరం లోపల బలో బలో పొలో పొలో అని రాజ్యం లోపల తల్లుకుంటున్నది. నా కొడుకు వచ్చినాక నా మేడగోడలు తెచ్చి లగ్గం ఎత్తనాని సీతాలదేవి భవనాలల్లో ఉండంగా, అమ్మవారు సీతాలదేవి కథ ఉండంగా అడవిలా మైనావతి దేవే అమ్మా.
వట్టి మనిషి కాదు, ఐదు గడియల గర్భవాతి మైనవాతి అమ్మలారా. ఏ రాజ్యం పోదు భగవంతుడా, ఏ దేశం పోదు, దిక్కులేని పక్షినైపోతి దీవులేని బిడ్డనైతినా. తెగిపోయిన పడ్డవు నా బతుకైపాయ, సేమ్ లేని ఉయ్యాల నా బతుకైపాయ. భగవంతుడ ఎక్కడికి పోవాల, దిక్కు నీవే, దీవు నీవే తండ్రి. ఎటు పోదు తండ్రి, ఎటు ద్రోచదాయని నాడదాన్ని అడవి లోపల గేడు బావులు కూతబెట్టబట్టే నాకు మావులు నాట్యం చేస్తున్నాయి. దేవుడా, నేను ఎక్కడికి పోదని నాడదాన్నైతి. అయ్యో భగవంతా, నాకే రాతలు రాసినవు తండ్రి. భగవంతుడు అందరి కోతీరు రాత రాయడవ్వలాలా. ఆగో గోడకు రాసిన రోత అటువంటి రాతలు పోతాయిగా, నుదుట రాసిన రాత ఏ మానవునికి తప్పబోదు. గట్లు గాలంగా కనబడతాయి గాని గతులు గాన రావు. ఇక నా గతి ఎంతకున్నదో. చెడిపోయిన బంగారం ఉంటే అవసరం ఇంటికి పోతుందాట, చెడ్డ బిడ్డ ఉంటే తల్లిగారింటికి పోతుందాట. నా అన్నలున్నారు నాకు, నా వదినలున్నారు, నా తండ్రి ఉన్నాడు నాకు, అన్నలున్నదాలు ఆశున్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలు తమ్ములున్నదాలు తను ఉన్నదాలంటారు. నా అన్నలు కాదన్నా నా కన్న తండ్రి బిడ్డని నన్ను దగ్గరికి తీయడా. నా వదినలు ఆడవిల్లలు అటువంటి వాళ్ళు ఆడవాళ్ళు, నేను ఆడవాళ్ళు ఆడదాన్ని నన్ను చేరదీయరాని ఆ బిడ్డ కలకల కలకల కన్నీరు తీసుకుంటా అడవితో పడుతున్నది మైనావతి దేవి. అయ్యో చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా, భగవంతా అయ్యో చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా. అమ్మా కట్లబడ్డ నాటి గీత, కట్లబడ్డ నప్పబోదు, కట్లబడ్డ నాటి గీత. అయ్యో ఏ బాలాసిన రాత ఎడసిన లప్పవారు, ఏ బాలాసిన రాత. అయ్యో కాలాసిన రాత అడిగిన లప్పవారు, కాలాసిన రాత. నాకు తల్లి ఎంత నోవినాదో, అమ్మ ఎంత రాసినాదో, తల్లి ఎంత నోవినాదో. భగవంతుడ ఈ రాతకు మారు రాతలే పాయనా దేవుడా, దేవుడా. కలలో యాదికి ఎత్తు కాని బాగా కనబయ్యా, కలలో యాదికి ఎత్తు దేవుడా. అయ్యా మదిలో యాదికి ఎత్తు మణికంఠ స్వామి నిన్ను, మదిలో యాదికి ఎత్తు, మదిలో యాదికి ఎత్తు మణికంఠ స్వామి నిన్ను, మదిలో యాదికి. అయ్యో చిన్ననాడే యాది ఎత్తు ఓ షిరిడి సాయి బాబా, చిన్ననాడే యాది ఎత్తు, చిన్ననాడే యాది ఎత్తు ఓ షిరిడి సాయి బాబా, చిన్ననాడే యాది. అయ్యా కలలో యాదికి ఎత్తు కాని బాగా గణపయ్యా, కలలో యాదికి ఎత్తు, కలలో యాదికి ఎత్తు కాని బాగా గణపయ్యా, కలలో యాదికి ఎత్తు, ఎదలో యాదికి ఎత్తు వేములవాడ రాజన్న, ఎదలో యాదికి ఎత్తు, ఎదలో యాదికి ఎత్తు వేములవాడ రాజన్న, ఎదలో యాదికి. అయ్యో పాపిరాత బ్రహ్మదేవ, ఏమి రాతాలెంత రాత్రి పాపిరాత బ్రహ్మదేవ.
బ్రహ్మదేవ
అయ్యో నాయేవి రాతలాయే, నాయేవి గీతలాయే, నాయేవి రాతలాయే. అమ్మా ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో. ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో. బానిస బతుకులు ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో. బానిస బతుకులు ఎన్నాళ్ళు ఎన్నాళ్ళయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు. అత్తరాకులు తెచ్చి అకుల్ని కత్తారించి ఏగుళ్ళు దారము వేసి వెనుమోలే కడుపులు మార్చి పోగా కైకాలుతున్నారు చిన్నారి తమ్ములు పొద్దునే గుంజుతున్నారు.
చిన్నారి తమ్ములు
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళయమ్మా
ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
ఆ పొద్దుకు ముందాలేసి మేయలు మిద్దెలు ఉడిచి ఆకళ్ళు తోమి తోమి చేతికి కాలు ఆడి సలుపు ఒక సాగరే తన్ను చిన్నారి తమ్ములు
దారినిలా కడతా ఉన్నారు చిన్నారి చెల్లెలు.
చిన్నారి చెల్లెలు
ఎన్నాళ్ళు ఎన్నెల్లో ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
ఆ గాతానికి అల్లాయ్యా మేసను కాడికి లోడితే ఉసికేసి మెంతుల వల్లు నీరాయి కరిగి మరిగి స్వాపాయి నీడారిచ్చిల్లో చిన్నారి తమ్ములు తమ్ముకు
చిన్నారి చెల్లెలు
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు
ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
మట్టి రాములు తొక్కి సంచలతో సాలగా పోసి గుడ్డోలే ఇటుకలు వచ్చి పట్టీలకు రాయి ఊరూరా తిరుగుతున్నారు చిన్నారి తమ్ములు ఉనుకోలే
ఉన్నారు చిన్నారి తమ్ములు.
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు
ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బాలల బతుకులు.
నమో వెంకటేశ నమో తిరుమలేశ,
నమో వెంకటేశ నమో తిరుమలేశ
అయ్యో నమో వెంకటేశ నమో తిరుమలేశ,
నమో వెంకటేశ నమో తిరుమలేశ
శ్రీ శ్రీనివాస ఓ శ్రీనివాస,
ఓ శ్రీనివాస ఓ శ్రీవిలాస.
తాతమ్మ సొమ్ము మాది
తనగాని ధాన్యములు అమ్మ సొమ్ము వాలి తనగాని ధాన్యములు.
యమ ధర్మరాజరారా నా ప్రారంభిష్ట దేవా,
యమ ధర్మరాజరావా నా ప్రాణమిత్ర దేవా.
ఏడేడు కొండలల్లా ఏ కొండలున్నవో దేవా,
ఏడేడు గంటలల్లా ఏ గుండలున్నవు దేవా.
ఓ గరుడ వాహనుడ రారా ఓ గాలి గోపురాల వాడా,
గరుడవాహనుడ రావా, ఓ గాలి గోపురాల వాడా.
ఓ గరుడ వాహనుడ రావా ఓ గాలి గోపురాల వాడా,
గరుడవాహనుడ రావా, ఓ గాలి గోపురాల వాడా.
నమో వెంకటేశ నమో తిరుమలేశ.
నమో వెంకటేశ నమో తిరుమలేశ.
అమ్మవారు మైనావతి అడవిల కలకల కలకల కన్నీరు తీస్తున్నది. కడుపుల కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖము లేదు, అన్నము లేని రూపు, కోతి రూపు, బట్ట లేని రూపు, బాంచన రూపు, సమరు లేని రూపు, సన్యాసి రూపు. మానవులకు అన్నమేనున్నన బట్టే బహు శృంగారము, సమరే సక్కదనమందరూ మానవులందరూ అన్నం మీది పురుగుల్లాంటి వాళ్ళు. ఉన్ననాడు నవ్వరాడు మానవుడు, లేనాడు ఏడవరాడయ్యా. మనసున్న తనువుకు మనము నిత్యము లేదు. ఇవల్ల ఇంట్లో తెల్లవారుదమంటే వెయ్యేళ్ళు బ్రతికిన ఏడు తప్పది మానవులకు, నూరేళ్లు బ్రతికిన సావు తప్పది. గురిగిలాయసు పోసుకొని గుంజకెవరు ముడిపెట్టుకొని రారు. లక్షలకు అధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారము ఏ మానవుడు తినబోడయ్యా. కోటి విద్యలు చేసేది కూటి కొరకు, ఎన్నాళ్ళు బ్రతికిన మన చెత్త ఘాటి కొరకు. భగవంతా, ఇక్కడ ఏదో ఊరు కనబడుతుంది, ఈ ఊళ్ళకి పోయి నేను కొంగు భిక్ష పడుకుంటా, లంగ పని వేయద్దు, దొంగ పని వేయద్దు. ఆడదానికి లంగ పేరు చిన్నతనం, మగవానికి దొంగ పేరు చిన్నతనం అన్నారు. అవ్వలాల మీ ఇండ్ల పొంటి వత్తన్న నేను దానం వేసేటోళ్ళుంటే దానం వేయిండ్రి, ధర్మం వేసేటోళ్ళుంటే ధర్మం వేయిండ్రి. ఆగో దానకర్త దాగబోడు, సూది లాగబోదు, ఈనాటి దానమే రేపటి పుణ్యమన్నరమ్మ. అవ్వలాల నేను గర్భవాతిని, నేను ఆకలైతంది అమ్మ, నాకు పావులో పైసో దమ్ముడు కోటు దానం వేయిండ్రా అని ఆ బిడ్డ చూడు మైనావతి దేవి కొంగు పట్టుకొని ఒక్క మక్క గింజ గాని వడ్ల గింజ గాని భూమి మీద పడ్డదంటే వాన కొడితే కోడి ముట్టపోతే ఒక గింజకు పది గింజలైతాయమ్మా. ఇయ్యాల మీరు తలో యాభై రూపాయల దానం చేస్తే ముందు మోక్షం మీకుంటదా అని ఆ బిడ్డ కొంగు పట్టుకొని దానవేసే తల్లులాల, దానవేసే తల్లులాల, దానముంటే చెయ్యరు, దానవేసే తల్లులారా.
దానం చేసే తల్లులారా, దానం చేసే తల్లులారా, దానముంటే అయ్యరో, దానం చేసే తల్లులారా, ధర్మం చేసే తల్లులారా, ధర్మమేసే తల్లులారా, ధర్మముంటే అయ్యరో, ధర్మమేసే తల్లులారా. మీ బిడ్డల బిడ్డలు అనుకోర్రి అవ్వా, మీరు దానం అయ్యిండ్రి అవ్వో, మీరు ధర్మం అయ్యిండ్రి. అవ్వలార నేను అవ్వలేని బిడ్డలు మీ ఇళ్ళ పొట్టి వస్తున్నానని
దాన చేసిన తల్లులకు, దాన చేసిన తల్లులకు అన్నములు పెట్టరా. దానం చేసే తల్లులకు అవ్వలారా, నీ బాకీ నేను పడిపోతాన్నా, నీ కట్టం వల్ల నేను తీర్పుకుంటాను. ఎర్రటి ఎండలోన నారెడ్డి గుమ్మడి పండులోన.
ఎర్రటి ఎండలోన.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.